Telangana ఎన్నికల్లో నేను నా కుటుంబం ఓట్లు వేయలేదు అని sajjala ramakrishna reddy చెప్పడం జరిగింది. దాని మీద మీ అభిప్రాయం?
sajjala ramakrishna reddy గారు దొంగోట్లు ఉన్నాయని చెప్పి ఎన్నోసార్లు చెప్పారు. ఇప్పుడు ఆయన చూస్తే ఆయనదే ఒక ఓటు ఉంది. ఎందుకంటే ఒక రాష్ట్రంలో ఒక ఓటు పెట్టుకొని ఇంకొక రాష్ట్రంలో ఇంకొక ఓటు పెట్టుకుంటున్నాడంటే ఈయన పరిస్థితి ఎలా ఉందో ఈరోజు క్లారిటీగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే మీరు ఒకటి గమనించండి, ఈ sajjala ramakrishna reddyకి రెండు నియోజకవర్గాల్లో, మంగళగిరి నియోజకవర్గంలో కావచ్చు, అదేవిధంగా పొన్నూరు నియోజకవర్గంలో కావచ్చు, ఈ విధంగా రెండు ఓట్లు ఉన్నాయి. రీసెంట్గా అడిగితే దాని గురించి ఏమంటారు తెలుసా ఈ sajjala ramakrishna reddy, నేను జనవరి 30వ తేదీ ఈ విధంగా నేను అప్లికేషన్ పెట్టాను, ఈ అప్లికేషన్ రిజెక్ట్ చేయమని చెప్పి ఒక ఓటు అని చెప్పి నిన్న చెప్తా ఉన్నాడు. నిజంగా వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ముందే చెప్పుండొచ్చు కదా. అంటే వీళ్ళు 3 ఓట్ల లెక్కన హైదరాబాద్లో ఒకటి, పొన్నూరు కాన్స్టిట్యున్సీలో ఒకటి, మంగళగిరి కాన్స్టిట్యున్సీలో ఒకటి, ఈ విధంగా 3 ఓట్లు పెట్టుకొని ఈ విధంగా చేస్తున్నారు. వీళ్ళు వేయలేదని ఎవరికి తెలుసు? వీళ్ళ కోడలు వీళ్ళ శ్రీమతి వెళ్ళి వేశారేమో తెలంగాణ ఎన్నికల్లో, ఎవరికి తెలుసు? ఈరోజు అబద్ధాలు నిస్సిగ్గా చెప్తే ఇన్ని రోజులు ఈరోజు బయటపడింది కాబట్టి ఇంకేదో చెప్పాలి కాబట్టి ఈ విధంగా చెప్తూ ఉన్నారు. నీకు తెలియదా? ఒక బాధ్యత గల సలహాదారుడిగా నువ్వు చెప్పాలి కదా, ముందుగా నాకు ఈ విధంగా ఉండింది, నేను ఈ విధంగా చేశానని చెప్పుండొచ్చు కదా, ఎందుకు చెప్పలేదు? ఈరోజు బయటపడింది కాబట్టి తన దగ్గర ఉండే వ్యవస్థలను చూపించే విధంగా చెప్తున్నాడు. ఆ రోజు నిజంగా ఫిల్ చేస్తుంటే అది ఒక ఫామ్ ద్వారా ఫిల్ చేస్తారు కదా, ఆ ఫామ్ బయట పెట్టచ్చు కదా దమ్ముంటే. దాని గురించి బయట పెట్టడం లేదు ఈ రోజు వరకు, మాటల్లో మాత్రమే చూపిస్తున్నారు.
ఒక అధికార పార్టీ నేతకెళ్ళే జరిగితే సామాన్యుల పరిస్థితి ఎలా ఉంటుందంటారు?
అదే నేను చెప్పేది, ఈరోజు రాష్ట్రంలో అనేక దొంగోట్లను సృష్టించి ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్నికల్లో గెలవాలనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళకి ధైర్యంగా పోటీ చేసి గెలిచే దమ్ము లేదు. ఎందుకంటే వీళ్ళ ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 30,000కు పైగా దొంగోట్లు సృష్టించారని సాక్షాత్తు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిర్ధారించింది. దానికి తగ్గట్టు తిరుపతికి సంబంధించిన ఒకప్పుడు కమిషనర్గా వర్క్ చేసిన గిరీషాన్ని సస్పెండ్ చేసింది. అదేవిధంగా రీసెంట్గా పోలీస్ అధికారులను సస్పెండ్ చేశారు. ఈ విధంగా చూస్తే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ డైరెక్ట్గా యాక్షన్ తీసుకునిందంటే బరిలోకి దిగి, దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ విధంగా దొంగోట్లు సృష్టించారో, ఆ దొంగోట్లతో ఏ విధంగా తిరుపతి బై ఎలక్షన్లో గెలిచారో, ఈ రోజు అదే పూనుకొని రాష్ట్రం మొత్తం అదే విధంగా గెలవాలనుకుంటున్నారు. అది ఈ రోజు జరిగే పద్ధతి కాదు. ఎందుకంటే నువ్వు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయాలనుకుంటున్నావు. ఈ రోజు రాష్ట్రంలో యువతంతా ప్రజాస్వామ్యాన్ని బతికియాలనుకుంటున్నారు. అందుకని నిన్ను గద్దె దించడానికి ఈ రోజు ఆ దొంగోట్ల పైన పోరాటం చేస్తున్నారు రాష్ట్ర యువత.
దీనిపై పూర్తి బాధ్యత కేంద్ర రాష్ట్రం అంటారా, రాష్ట్ర ప్రభుత్వం అంటారా?
కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం రెండు బాధ్యతగా తీసుకోవాలి. సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కావచ్చు, అదేవిధంగా స్టేట్ ఎలక్షన్ కమిషన్ కావచ్చు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో దొంగోట్లు ఎక్కడి నుంచి వస్తాయండి? ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈరోజు ప్రతి ఒక్కరి పైన ఉంది. ఈరోజు రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న స్టేట్ ఎలక్షన్ కమిషన్ కావచ్చు, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కావచ్చు, చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు దొంగోట్లు ఉన్నాయంటే మీరేం చేస్తున్నారు? మీ బాధ్యత ఏంటి? మీకు బూత్ లెవెల్ ఆఫీసర్స్ ఉన్నారు కదా, ఆ బూత్ లెవెల్ ఆఫీసర్స్ ఏం చేస్తున్నారు? డిస్టిక్ లెవెల్లో కలెక్టర్లు ఏం చేస్తున్నారు? ప్రతి ఒక్కరు ఈరోజు బాధ్యతగా తీసుకొని దొంగోట్లు ఎక్కడున్నాయో అది ఏ పార్టీ వాళ్ళైనా కానీ ఏరిపారేయాలి. డూప్లికేషన్ ఆఫ్ ఓట్స్ లేకుండా చూడాలి. డూప్లికేషన్ ఆఫ్ ఓట్స్ లేకుండా కరెక్ట్గా ప్రాపర్ ఓట్స్ అనేది ఎన్ని ఉన్నాయనేది చూసి ఆ విధంగా ఎన్నికలకు వెళ్తే నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగాలి. నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిగిన రోజే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం నిలబడినట్టు. ఎందుకంటే ఈరోజు రాజకీయ పార్టీలు శాశ్వతం కాదు, వ్యక్తులు శాశ్వతం కాదు, ప్రజాస్వామ్యం శాశ్వతం. మన యొక్క నీతి జాతి విలువలతో మనం నిలబడి ఉండాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నీతిగా గెలవలేక అవినీతి పందా చేసిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు దొంగోట్లు సృష్టించి తన రౌడీ బుద్ధిని చూపిస్తూ ఈరోజు గెలవాలనుకున్నాడు. అది తప్పు, అది పద్ధతి కాదు అని చెప్పి ఈరోజు యువతంతా తెలియజేసుకుంటున్నారు. Election commission, central election commission, state election commission ఇప్పటికైనా చర్యలు తీసుకొని ఈ దొంగోట్లన్నీ రిమూవ్ చేసి ప్రాపర్గా ఎలక్షన్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
తాను ముందస్తుగా ఫిర్యాదు చేసినప్పటికీ కూడా తనపై అసత్య ప్రచారానికి పూనుకుంటున్నట్టు తెలుగుదేశం పార్టీ పైన ఆరోపించడం జరిగింది. ఆయన
ఆయన చేతగాక చెప్తాడండి, ఎన్నైనా చెప్తాడు, మాటలు కోటలు దాటుతూ ఉంటాయి. నిజంగా రియాలిటీకి వస్తే ఒక్క మాట కూడా ఉండదు. ఎందుకంటే ఈ sajjala ramakrishna reddy గారే కదా ఆ రోజు తిరుపతి ఎలక్షన్లో బై ఎలక్షన్లో ఎక్కడున్నాయి దొంగోట్లు, లేవు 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 అన్నాడు. ఈ రోజు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకుంటే నువ్వు ఎందుకు మాట్లాడటం లేదు? గిరీషా మీవాడు కదా సస్పెండ్ చేసింది గిరీషాని. ఈ రోజు ఇద్దరు రెడ్లని పోలీసులు, రెడ్డి సామాజిక వర్గంకి సంబంధించిన ఇద్దరు పోలీసు అధికారులను తిరుపతిలో సస్పెండ్ చేశారు. దానిపైన మాట్లాడవయ్యా, దానిపైన మాట్లాడే దమ్ము లేదు. కానీ ఈరోజు నా పైన ఇది అది అని చెప్తాడు. ఇది నిజంగా సిగ్గుచేటు. sajjala ramakrishna reddy అనే వ్యక్తి నాలుక ఎలాగంటే ఊసర వెల్లి కన్నా బాగా మారుస్తాడు.
ఇలాంటి ఓట్ల వలన రానున్న ఎన్నికలపై ఎలాంటి ప్రభావం చూపిస్తుందంటారు?
ఇలాంటి దొంగోట్లు ఉంటే ఇప్పుడు sajjala ramakrishna reddy కుటుంబంలోనే 4 ఓట్లు ఉన్నాయి. ఇది నా రాష్ట్ర స్థాయి నాయకుడు కాబట్టి, ఒక సలహాదారుడు కాబట్టి ఐడెంటిఫై చేసి ఇతను 4 ఓట్లు మళ్ళీ ఇంకొక కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి. ఇదే విధంగా వీళ్ళ కార్యకర్తలవి, వీళ్ళ మండల స్థాయి నాయకులవి డూప్లికేషన్ ఆఫ్ ఓట్స్ ఉంటే ఇప్పుడు దాదాపు రాష్ట్రంలో ఎన్ని ఓట్లు ఉన్నాయో అన్నిటికీ రెండింతలు చేసి రేపు ఎలక్షన్ కమిషన్ వీళ్ళు మేనేజ్ చేసి రెండు విధాలుగా ఎలక్షన్ అనేది ఒకేసారి జరగకుండా 2-3 సందర్భాల్లో జరిగే విధంగా చేసి ఇక్కడ ఓటేసి అక్కడ ఓటేస్తే ఇక్కడ దొంగోట్లే పడుంటాయి కానీ న్యాయబద్ధంగా ఓట్లు ఎక్కడ పడి ఉంటాయి? అప్పుడు ప్రజాస్వామ్యం కూని అయిపోయినట్టే కదా. అందుకని సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా దీనిపైన చర్యలు తీసుకొని ఏదైనా టూల్ ఉపయోగించి కానీ, లేకపోతే అది వాళ్ళ బిఎల్ఓల ద్వారా వీళ్ళ ద్వారా విచారించి ఇలాంటి ఓట్లు ఏమన్నా ఉన్నాయా, ఇలాంటి డూప్లికేషన్ ఆఫ్ ఓట్స్ ఉన్నాయా అనేది చెక్ చేసి విత్ ఇన్ అవన్నీ డిలీట్ చేసి ప్రాపర్గా ఒక డ్రాఫ్ట్ రోల్ అనేది రిలీజ్ చేసి ఆ డ్రాఫ్ట్ రోల్ అన్ని పార్టీలకు ఇచ్చి ఆ పార్టీలన్నీ దాన్ని చూసుకొని దాంట్లో ఇంకా ఏమన్నా ఉంటే అబ్జెక్షన్స్ చెప్తే ఆ అబ్జెక్షన్స్కి క్లియరెన్స్ ఇచ్చేదానికి డేట్ ఇచ్చి దాని ద్వారా ఆ ఓట్స్ అన్ని, ఆ ఫేక్ ఓట్స్ అన్ని రిమూవ్ చేసి, డూప్లికేషన్ ఆఫ్ ఓట్స్ అన్ని రిమూవ్ చేసి ప్రాపర్ ఓట్ సిస్టమ్తో ఎన్నికలకు వెళ్తే నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిగితే అప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజల ఓటుకి విలువ ఉంటుంది. ఆ రోజు ఎవరు గెలిచినా కానీ ప్రజలు స్వీకరిస్తారు గెలుపుని.